ఇంతవరకు సహోదరు ద్వారా దేవుడు మాట్లాడిన ప్రతి మాటను మనం శ్రద్ధగా గ్రహించాలని ఎందుకు చెప్పామంటే, అక్కడ షడ్రక్, మెషక్, అబేద్నెగోలు ముగ్గురు భక్తులు. ఈ ముగ్గురు కూడా ఎవరిని సేవిస్తున్నారు? సజీవుడైన జీవము గల దేవుణ్ణి వాళ్ళు సేవిస్తున్నారు. అంటే దాని అర్థం ఏంటంటే, వాళ్ళ ముగ్గురు మాత్రమే అక్కడ సేవిస్తుంది సజీవుడైన దేవుణ్ణి. మిగతా వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? జీవం లేని వాటికి సాగిల పడుతున్నారు అక్కడ. అర్థమవుతుందా? కాబట్టి దేవుడు అందుకే చెప్తున్నాడు, ఎవరైనాను ఆయన అంటు పెట్టుకుని ఉండాలి. ఏం చేయాలి? ఆయన అంటు పెట్టుకున్న ప్రతి ఒక్కరికి బలం ఇస్తాడు ఆయన. కాబట్టి ఆయన ఏం చెప్తున్నాడంటే, మత్తయి సువార్త 12వ అధ్యాయం 30 వచనం చదువుకుందాం ఒక్కసారి, చిన్న కొంచెమే. 12:30. సహోదరుని ద్వారా మాట్లాడిన మాటకు దేవుడు బలం ఇస్తున్నాడు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి చెప్పవలసిన మాట ఏమిటంటే 12:30 చదువుకుందాం.
నా పక్షమున
నా పక్షమున నుండని వాడు నాకు విరోధి అంట.
నుండని వాడు నాకు విరోధి.
ఎవరు? ఎవరైనా సరే ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరిలో కానీ, ఈ లోకంలో జీవిస్తున్న వారు ఎవరైనా సరే వాళ్ళకి ఏం చేయాలా? నా పక్షమున అంటే మనందరం ఎవరి పక్షమున ఉండాలా? తండ్రి అయిన దేవుని యొక్క పక్షమున ఉండాలా? కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి పక్షమున మనం ఉండకపోతే ఏమవుతామంట? మనము విరోధులుగా ఉంటామంట. తర్వాత సమకూర్చని వాడు చెదరగొట్టబడును.
నాతో కలిసి చెదరగొట్టువాడు.
దేవునితో సమకూర్చబడాలంట. మనం ఏం చేయాలి? దేవునితో సమకూర్చబడాలి. ఇక్కడ ఆ ముగ్గురు కూడా దేవునితో సమకూర్చబడ్డారు కాబట్టి వారిని ఎంత పరీక్షించినను ఎంత శోధించినను వారికి ఏ హాని కలుగలేదు. అద్భుత కార్యం చూశాడు అక్కడ. ఎవరు? విగ్రహానికి సాగిల పడేవాడు నెబుకద్నెజరు ఏం చేశాడంటే, ఈ దేవుని భక్తుల్ని చంపేస్తే ఇంతటితో అయిపోతుందని కాదు. దేవునితో ఉంటే ఏమవుతుంది? మనం ఆయనకి పక్షమున నిలవకపోతే మనము ఆయనకి విరోధులుగా ఉంటాం. విరోధులుగా ఉంటే ఏమవుతుంది? చెదరగొట్టబడతాం. అందుకే మనం చెదరగొట్టబడకూడదు. అందుకే దైవ సేవకుడు అంటున్నాడు, ఉదయకాలం నేను ఒక వాక్యం వింటున్నప్పుడు, మన యేసయ్య ఎవరు? మన యేసయ్య మంచి కాపరి. ఎవరికి? మనకి. ఎవరికి కాపరి? కాపరి ఎవరికి ఉంటారు? గొర్రెలకు కాపరి. గొర్రెలకి మంచి కాపరిని నేను అంటున్నాడు. మరి ఈ గొర్రెలు ఏం చేయాలి? కాపరి మాట వినాలి. ఇప్పుడు ఈ గొర్రె గుంతలో పడ్డప్పుడు ఏం చేస్తుంది? ఎందుకు?
దేనికి అరవాలి గొర్రె? గుంతలో ఉంది కదా, హ్యాపీగా ఉండొచ్చు కదా, ఎందుకు అరుస్తుంది? కాపాడండి కాపాడండి అని కేకలు వేస్తుంది గొర్రె. దేనికి? రక్షించబడాలి. అది రక్షించబడితేనే దానికి బ్రతుకు. మరి పాపంలో పడి ఉన్న మనము కూడా ఏం చేయాలి? రక్షించమని ఎవరిని అడగాలి? ప్రభువైన యేసుక్రీస్తు పాదాలు పట్టుకొని మనం అడగాలి. అడగనంత వరకు మన జీవితాలు ఆయనకు విరోధిగానే బ్రతుకుతాం మనం. మరి ఆయనకి విరోధి కాకుండా ఆయనకు అనుకూలంగా ఉంటే ఎలా ఉంటాయి? ఆ ముగ్గురు జీవితాలు దేవుడు ఎలా చూపించాడు, వారికి ఎలాగ తోడై ఉన్నాడు, వారికి వస్తున్న ప్రతి కష్టాన్ని కన్నీటిని తుడుస్తూ ఎంతో శ్రమను అనుభవించవలసిన సమయంలో కూడా వారికి తోడుగా వారితో పాటు అగ్నిగుండములో అగ్ని ఏడంతలుగా మండించినను. ఎంత? ఏడంతలు. ఒక్కంత మండించిన సగంలోనే మనం చచ్చిపోతాం. ఒక్కంతలో సగం కాదు, పావు వంతు వేసుకున్నా మనం కాలి చచ్చిపోతాం. కానీ అక్కడ ఎంత? అగ్ని ఏడంతలు పెంచమన్నాడు రాజు. ఎందుకు? శ్రమ పెట్టాలని, ఇంకా వీళ్ళని ఇంకా శ్రమలో కృంగదీయాలి, దేవుడు లేడని వాడి నోట అనిపించాలని వాళ్ళెంతో రాజు శ్రమ పడ్డాడు. కానీ ఏం చేశాడు? దేవుడు వారి పక్షాన ఉన్నాడు కాబట్టి, వారు ఆయన పక్షాన ఉన్నారు కాబట్టి వారికి ఏ అపాయము కలగలేదు. మనకు కూడా ఏ అపాయం కలగదు. మనం గొర్రెలు లాంటి వాళ్ళం. మనం గొర్రెలుగా ఉన్నప్పుడు మన కాపరిని మనము బ్రతిమలాడుకోవాలి. ఇంకొక మాట ఏం చెప్పాడంటే, కప్పలు అంటారు కొంతమంది. ఎవరు? కప్పలు. వీళ్ళు మందిరంలో ఉంటారు, బయట ఉంటారు. వీళ్ళ జీవితాలు ఇంతే. కప్ప కూడా అంతే, నీళ్ళలో ఉన్నసేపు హాయిగా ఉంటుంది, నీళ్ళు లేకపోతే బయటకు వచ్చి కూడా బ్రతకగలదు. ఆ వాక్యం వింటున్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. నిజమే, దేవుడు ఇలా కూడా మాట్లాడతాడా అంటే, గొర్రె ఏమో రక్షణ పొందాలని స్వభావం కలిగిన గొర్రె పాపమును విడిచి యేసయ్య పాదాలు పట్టుకుని అయ్యా నన్ను విడిపించని అడగాలి. ఇప్పుడు ఆ ముగ్గురు కూడా యేసయ్యను నమ్మారు కాబట్టి వాళ్ళకి అంత బలం ఉంది. అదే ఆ గొర్రె కన్నా అడగకపోతే రక్షించే వాళ్ళు ఉంటారా? దాని పరిస్థితి ఏంటి? ఆ గుంతలోనే మరణించేస్తుంది. ఆ గుంతే దానికి సమాధి అయిపోతుంది. అంటే ఇక్కడ దావీదు మహారాజు కూడా అంటుంది అంతే, పాప ఊబిలో నేను చిక్కుకోనున్నాను ప్రభువా. ఏంటి పాప ఊబి? అదే ఊబి దొంగ ఊబి. పాప ఊబి, దొంగ ఊబి. అలాంటి దొంగ ఊబిలు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి అపవాదిగాడు తవ్వే పెట్టాడు. అపవాదిగాడు ఏం ఊరకలేడు. ప్రతి ఒక్క ఊబిలో ఎక్కడ నువ్వు తప్పించుకున్నా మరలా ఇంకొక ఊబిలో దించడానికి, చిక్కులు పెట్టడానికి నీకు వాడు అనేకమైన వలలు పన్ని ఉన్నాడు. కాబట్టి మెలకువగలిగి ప్రార్థన చేయాలి. ఆ ఊబి నుంచి తప్పించుకోవాలంటే మనం ఏం చేయాలి? మన పక్షమున ఎవరు ఉండాలి? మనం ఎవరి పక్షాన ఉండాలి? యేసయ్య పక్షాన మనం ఉంటే ఆ ఊబి నుంచి నేను తప్పిస్తాడు ఆయన. చాలామంది తెలివిగా ఆలోచిస్తున్నారు, మేము ప్రార్థనకి వెళ్తున్నాము, మేము గత జీవితంలో ఎలాగోలాగో బ్రతికేశాము, ఇప్పుడు ప్రార్థనని ముసుగు వేసుకొని కప్పల్లాంటి వాళ్ళు వీళ్ళు. ఏంటి కప్పల్లాంటి వాళ్ళు వీళ్ళు. వీళ్ళేమో ఆలోచన చేస్తారంటే మేము ప్రార్థనని ముసుగు వేసుకున్నాము, బాప్తిస్మాన్ని ముసుగు వేసుకున్నాము. ఈ కప్పలు చేసే ఆలోచన ఇదే. కానీ వాటి బ్రతికేంటి? వాటికి రక్షణ లేదు. వాటి జీవితాలు ఏ కాకో గద్ద ఎత్తుకొని పోవటమే. కానీ రక్షణ కావాలని అరిసిన గొర్రె మాత్రం, కేకలు వేసిన గొర్రెకు మాత్రం రక్షణ కలిగింది. అది బయటికి రాగలిగింది, రక్షించుకోగలిగింది, దొడ్డిలో పడి ఉంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏమిటంటే కప్పల స్వభావం మనకొద్దు. మనం ఉంటే యేసయ్యలో పూర్తి పరిపూర్ణంగా ఉందాం. నటించొద్దు దేవుడి దగ్గర. నటిస్తే ఏం చేస్తాడంటే కాల్చివేస్తాడు. ఆయన కాల్చివేయాల్సిన అవసరం లేదు. మీ ఊబి మీరే తోవుకుంటున్నారు. ఆల్రెడీ అపవాది గారు తోవి పెట్టిన ఊబిలో మీరే పడబోతున్నారు, మీరే చిక్కుకోబోతున్నారు, మీ ప్రాణాలకు మీరే ఉరి వేసుకుంటున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, బాగా ఆలోచన చేయండి. కప్పల స్వభావం మనకొద్దు. కప్పలు ఎలాగైనా బ్రతుకుతాయి. నీళ్ళు ఉన్నప్పుడు బ్రతుకుతాయి, నీళ్ళు లేనప్పుడు బ్రతుకు. కానీ దాన్ని బతుకు లాస్ట్కి ఏ కాకికో గద్ద తీసుకొని పోతుంది, దేనికో ఆహారం అయిపోతుంది. కానీ ఆ గుంతలో పడిన గొర్రె స్వభావం కలిగి మనము యేసయ్యను అంటి పెట్టుకొని ఆయన పక్షమున మనం ఉంటే ఏమవుతుంది? ఆయన పక్షమున ఉంటే ఏమవుతుంది మనకి? ఆయన పక్షమున నుండని వాడు నాకు విరోధి. మనం ఆయన పక్షమున ఉండకపోతే ఆయనకు విరోధిగా ఉంటామంట. మనం ఏమవుతాం? కప్పలాగా వెళ్ళిపోతాం. రెండోది, నాతో కలిసి సమకూర్చని వాడు చెదరగొట్టబడును. ఈ రెండు వాక్యాలు బాగా గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరు ఏం చేయాలి? ఆయన పక్షం మనం ఉండకపోతే ఒకటి విరోధి, ఆయనతో సమకూర్చకపోతే ఏమవుతున్నాడు? చెదరగొట్టబడుతుంది. ఈ రెండు చాలా ప్రాముఖ్యమైన మాటలు. అందుకే అక్కడ ముగ్గురు భక్తులైన వారు చూపిస్తున్నది ఏంటంటే, ఆరు దేవుడి పక్షాన ఉన్నారు కాబట్టి ముగ్గురు వారికి ఏ అపాయం కలగలేదు. వారు దేవుడితో సమకూర్చబడి ఉన్నారు కాబట్టి వారికి ఏ అపాయం కలగలేదు. కాబట్టి ప్రియ సహోదరులారా, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా దేవుని పక్షాన ఉండాలి. రెండోది, దేవునితో సమకూర్చబడాలి. పాపముతో సమకూర్చబడితే ఊబిలో చిక్కుకుంటాం, మన జీవితాలు సర్వనాశనం అయిపోతాయి, మన కుటుంబాలు చెల్లా చెదురైపోతాయి. ఇకనైనను ఆ నటన జీవితాన్ని మానేసి దేవుని సన్నిధిలో భయము భక్తి. ఏంటి? దేవుని సన్నిధిలో భయము భక్తి. మనం వేస్తున్న ప్రతి అడుగు, మనం మాట్లాడుతున్న ప్రతి మాట, నేను గతంలో బాగా అందరినీ గమనిస్తున్నా, అందరి నోటి మాటలను గమనిస్తున్నా, అవి దేవునికి విరోధమై ఉన్నవి. ప్రతి నీ నోట వచ్చే ప్రతి మాట రేపు నీకు తీర్పుకి తీసుకువస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే నోటి మాటలు కూడా సరి చేసుకొనవలెను. మనము సజీవుడైన యేసుక్రీస్తు నామంలో అందరము రక్షణ పొందిన వారమే, బాప్తిసము పొందిన వారమే. బాప్తిసం పొందుకున్న మనం ఏం చేయాలి? మన నోటి మాట రేపు తీర్పులోనికి రాకుండా మనం జాగ్రత్తగా పడాలి. మన చూపులు, మన తలంపులు, మన ఆలోచనలు ప్రతి ఒక్కటి దేవుడు గమనిస్తున్నాడు. ఇది గుర్తెరిగిన వారు ఏం చేయాలి? దయగలిగిన ఆయన చూపు ఎప్పుడు ఆయన నీ వైపే ఉంటుంది. ఆయన చూపు ప్రతి ఒక్కరి పైన ఉంటుంది. ఆయన చూపు అనుకుంటున్నాం మేము తప్పించుకోగలుగుతున్నాం, తిరగగలుగుతున్నాం, కానీ తప్పించుకోలేరు. ప్రతి ఒక్కరికి శిక్ష తప్పదు.
ఈ యేసుక్రీస్తు వారి శిలువను గూర్చిన వార్త రక్షింపబడాలనే వారికి ఏమో రక్షణగా ఉంది, నశించిపోయే వారికి వెర్రితనంగా ఉంది. ఎలా ఉంది? శిలువను గూర్చిన వార్త నశించిన వారికి అంటే వెర్రితనంగా ఉందంట. ఆ శిలువే కదా, ఎక్కడో కొండ మీద వేసారు, అయిపోయింది అది. కానీ రక్షించిన వారికి గొప్ప శక్తి, మనందరికీ శక్తిగా ఉంది శిలువను గూర్చిన వార్త. అసాధ్యమైనది కాదు, ఆషామాష అయినది కాదు, అల్లరి చిల్లర శాస్త్రాలు చేసేది కాదు దేవుని భక్తి. భయము భక్తి ఖచ్చితంగా ఉండాలి. ఎంత సహనం అంటే అంత సహనం. మనకి యేసుక్రీస్తు ప్రభువు ప్రతి ఒక్క మార్గం అనేది చూపించాడు. కోపగించుకోవడంలో సహనం కలిగి ఉండాలి, ఎదుటి వారిని దూషించడంలో సహనం కలిగి, ప్రతి విషయంలో సహనం కలిగి. కోపం అనేది అస్సలు రాకూడదు, అది దేవునికి విరోధం. బూతు మాటలు అస్సలు రాకూడదు. చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. అంటే పాత స్వభావం ఇంకా ఉంది, అలాగే నవీన స్వభావం ధరించుకోవట్లా ఎవరు. ఇంకా నవీన స్వభావం కావాలంటే, నవీన స్వభావం అంటే క్రీస్తు స్వభావం రావాలి మనలో. అపవాది స్వభావాన్ని విడిచిపెట్టాలి. పాతవి గతించి కొత్తవి మనలోకి రావాలి. కాబట్టి ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, కప్పవలే ఉండకుండా దేవుని పిల్లలు, దేవుని గొర్రె పిల్లలాగా మంచి కాపరి చేతిలో మనం పడితే మన జీవితాలు మెరుగ్గా ఉంటాయి, మన కుటుంబాలు బాగుంటాయి, పిల్లలు బాగుంటాయి. నిన్నటి దినం మన పెద్ద సంఘటన జరిగింది, కానీ ఇప్పుడు సమయం లేదు కనుక తర్వాత మాట్లాడుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరిచి మన జీవితాల్లో దేవుడే నీరు కట్టి ఫలింప చేయునుగాక. ఆమేన్, ఆమేన్. ఎత్తబడిన వాక్యం గురించి మన మధ్యలో బ్రదర్ షాలం గారు ప్రార్థన చేస్తుండగా అందరినీ ఏకీభవించండి.